మేము యేసుప్రభుని నమ్ముకున్నామండి అందుకే తినమంటే వాళ్ళు బాధపడతారు. బాధపడతారా? బాధపడరా? మేము యేసుప్రభుని నమ్ముకున్నామండి అందుకే మేము తినమంటే వాళ్ళు బాధపడతారు. అది కాదు జవాబు. ఇలాగే నన్ను ఒక ఆయన అడిగినప్పుడు నేను ఇచ్చిన జవాబు నేను ఆయనకు అర్థమయ్యేటట్టు చేశాను. మీ మతంలో చాలా మంది మాలలు వేసుకుంటారు, గొప్పగా భక్తి చేస్తారు, ఖచ్చితంగా భక్తి చేస్తారు కదా, వారు కొన్నిటిని తినరెందుకు అంటే నిష్టలో దీక్షలో ఉన్నారు కాబట్టి. ఒకవేళ తింటే దీక్ష పాడైపోతుంది, పెడితే పెట్టిన వాడికి శాపం వస్తుందని నమ్ముతున్నారు. అలాగే క్రైస్తవుడు బాప్తిస్మం తీసుకోవడం ద్వారా జీవితకాలం దీక్షలో బతుకుతున్నాడు. మేము కూడా తినకూడనివి ముట్టకూడనివి కొన్ని ఉన్నాయి. మీ ఇంటికి పిలిచి ప్రేమతో పెట్టేదేదో కారంతో పెట్టిన తృప్తిగా తిని మిమ్మల్ని దీవిస్తాడు క్రైస్తవుడు. ఇలా మీ బంధువులకు చెప్పి చూడండి. భారతదేశానికి ఏదైనా మీరు అర్థమయ్యేటట్టు చెప్తే మన దేశం ఎంత గొప్పదంటే మిమ్మల్ని కూడా గుండెల్లో పెట్టుకుని ప్రేమిస్తుంది. అంత గొప్ప దేశంలో పుట్టాం మనం. Praise the Lord. అంత ఉన్నతమైన దేశంలో పుట్టాం మనం. అందుకే చెప్తున్నాను, అల్లరి చిల్లరగా గొడవలు పడడం, తొందరపడి నోరు జాడడం, అపార్థం చేసుకోవడం, లేని విషయాలు మాట్లాడుకుని గొడవలు పడడం, చిన్న వాటిని పెద్ద వాటిని వివాదంగా మార్చేసుకోవడం, ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకోవడం, ఈ పిచ్చి పనులు చిల్లర పనులు మానుకోవాలి మనం. అవును, ఈ పిచ్చి పనులు చిల్లర పనులు మానుకొని హుందాగా అర్థమయ్యేటట్లు మాట్లాడి అర్థవంతంగా అందరికీ ఒక్కడై ఉన్నవని తెలుసుకోవాలి. అదే భక్తి సాధన, అదే సువార్త. దేవునికి స్తోత్రం.